యేసుక్రీస్తు ప్రభువారు శరీరంలో గాయపరచబడ్డారు, అలాగే ఆయన రక్తాన్ని కూడా చిందించారు. ఈ రెండింటిని మనం విడదీసి చూడలేము. అందుకని ఈ కమ్యూనియన్లో కూడా ఒకటి రొట్టె అయితే ఇంకోటి ద్రాక్ష రసానికి సూచనగా మనం తీసుకుంటాము. అయితే ఈ రొట్టె ద్రాక్ష రసం ఆదివారం రోజు తీసుకునే ముందు మనం ఏం చేస్తామంటే, మన పాపాలను ఒప్పుకుందాము, మనం యోగ్యంగా పాల్పొందుదాము అని అనుకుంటాం. అయితే మనం పాపాలు ఒప్పుకోవడానికి ఆదివారం ఈ ప్రభుబల్ల వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే పాపం చేశామో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధిస్తారో అప్పుడే ఒప్పుకుంటే అప్పుడే మనం ఆ క్షమాపణ అనేది పొందుకోగలుగుతాం. అయితే ఈ కమ్యూనియన్ తీసుకునే ముందు మన పాపాల కన్నా ముఖ్యంగా ఒప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు ఆయన శరీరంలో దెబ్బలు తిన్నారు, నా కొరకు ఆయన ప్రశస్తమైన రక్తాన్ని చిందించారు అన్న విషయాలు మనం ఒప్పుకోవాలి. అయితే మన ఫోకస్ ఎప్పుడు పాపాల మీద ఉంచుతున్నాం కాబట్టి మన ఫోకస్ యేసుక్రీస్తు ప్రభువారు పొందిన గాయముల మీద నుంచి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి మన పాపాల మీద ఫోకస్ ఎక్కువైపోయింది. సో మన పాపాలు మనం ఇంట్లోనే ఒప్పుకుందాం, మనం ఆ రోజు కాకపోతే ఆ రోజు రాత్రి కన్నా నెక్స్ట్ డే అయినా ఒప్పుకుందాం. మనం ఆదివారం మధ్యాహ్నం వరకు వెయిట్ చేయాల్సినంత అవసరం లేదు. కానీ ప్రతిసారి మనం ఎప్పుడైతే ఈ ప్రభు బలలో పార్టిసిపేట్ చేస్తామో అప్పుడు ఒప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నా కొరకు నా paska baliగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో ఆయన దెబ్బలు తిన్నారు. ఆ ఆ ప్రశస్తమైన ఆ దెబ్బల ద్వారా నా శరీరానికి స్వస్థతని ఆయన సదుపాయంగా కలిగించారు. ఆయన చిందించిన రక్తం వల్ల నాకు విమోచన, నాకు నా తండ్రి యొద్దకి ఒక వే ఏర్పాటు చేశారు అన్న విషయాలు మాత్రం మన జ్ఞాపకం చేసుకోవడం అసలు మర్చిపోకూడదు. సో నెక్స్ట్ టైం మనం ఒకవేళ ఈ ప్రభు బల్లలో ఈ ఆదివారం పాల్గొనే ముందు, నాయనా నువ్వు నా పాపాల కోసం రక్తాన్ని చిందించావు, నా శరీరం కోసం నీ శరీరాన్ని విరగ్గొట్టుకున్నావు అని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోవడం వల్లనే మనకి విశ్వాసం వచ్చి మన శారీరక అవసరాల కోసం మనం ఆ స్వస్థతని పొందుకోగలిగే ధైర్యం, కాన్ఫిడెన్స్ వస్తుంది. మన సంఘాల్లో ఒకవేళ ఈ రొట్టె గురించి ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తామంటే, మిగిలిపోయిన ఈ లోకంలో ఉన్న ఇంకా రక్షించబడని వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాము అని అంటాం. కానీ యాక్చువల్లీ అది స్క్రిప్చురల్గా నాకైతే ఎక్కడా కనిపించలేదు. స్క్రిప్చురల్గా మనం ఈ రొట్టెని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, మన కొరకు విరవబడిన యేసుక్రీస్తు ప్రభువారి శరీరం అంటే మన కొరకు విరవబడింది. ఎందుకు విరవబడింది అంటే మన శరీరాలకి స్వస్థత కలగడానికే ఆయన శరీరం విరవబడింది, ఆయన వీపు దున్నబడింది. ఎందుకు అంటే అది మనకి రావాల్సిన రోగాలన్నింటినీ ఆయన మీద ఆయన వేసుకొని అది మనకి స్వస్థతని అనుగ్రహించడం కోసం ఆయన వీపు దున్నబడింది. అది చెదరగొట్టబడిన విశ్వాసులందరినీ జ్ఞాపకం చేసుకోవడానికి కాదు. ఈ రొట్టె విరవబడింది మన కోసం, మన మన శారీరక స్వస్థత కోసం.